హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు కింగ్ న్యూస్ అప్డేట్స్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి మనకు డబ్బులు అయితే పడబోతున్నాయండి అంటే ముఖ్యంగా మనకు ఆసరా పెంచన్లకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు ఇక పెంచిన పెన్షన్ల పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం దయచేసి గతంలో ఆసరా తీసుకుంటున్న వారు అలాగే ఇప్పుడు కొత్తగా చేయుత పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా వీడియోను తప్పకుండా చూసేయండి చివరి వరకు అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన వీడియోస్ని అయితే తప్పకుండా మీరు చూడండి అలాగే ఇక మనం వివరాలు అయితే తెలుసుకునే ముందు మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెంచుల కోసమైతే కొన్ని లక్షల మంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారండి ఆసరా పెంచర్ల కోసం కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు వితంతువులు దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఆసరా పెంచన్లు అయితే జమ కాబోతున్నాయి ఇక ఆసరా పెంచుకు సంబంధించి పూర్తి వివరాలు మనం సీఎం రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే పైన ఇక్కడ నేను క్యూఆర్ కోడ్ ఇస్తాను నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మాలాంటి వాళ్ళకి మీరు ఏదైనా హెల్ప్ చేయొచ్చు దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు లైవ్లో మనం ఆసరా పెంచుకు సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాం కోల్పోయి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా మన నాయకురాలు సోని అమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది తల్లులు తమ బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటుంటే ఆ తల్లుల కడుపు కోత తెలిసి ఒక బిడ్డను కోల్పోతే తల్లికి ఎంత దుఃఖం ఉంటుందో సోని అమ్మకు తెలుసు ఎందుకంటే తన కళ్ళ ముందల్నే తన అత్తగారిని ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ తూటాలతో ముష్కర్లు కాల్చి చంపినరు తన భర్తని తమిళనాడులో ప్రజల మేలు కోసం పర్యటనకు పోతే మానవ బాంబులై రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకుంటే కళ్ళ ముందు భర్తను కోల్పోయిన దుఃఖంతో ఇద్దరి చిన్న బిడ్డలను ఒళ్ళో పెట్టుకొని ఈ దేశానికి నాయకత్వం ఇవ్వాలి ఈ దేశంలో ఎవరి కుటుంబం కూడా కుటుంబ సభ్యులను కోల్పోవద్దు ఆ దుఃఖం ఎవరికి ఉండొద్దు అని ఆలోచన చేసింది మన నాయకురాలు సోనియమ్మ అందుకే తెలంగాణ ఉద్యమంలో పిల్లలు చచ్చిపోతుంటే ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే అధికారం పోయినా పర్వాలేదు ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయినా పర్వాలేదు కేంద్రంలో అధికారం కోల్పోయిన పర్వాలేదు ఇక ఏ తల్లి కూడా దుఃఖంతో తన బిడ్డను కోల్పోవద్దు నేను తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మహిళ మహిళా శక్తి శ్రీమతి సోని అమ్మ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ మా అక్కలకు మా చెల్లెళ్ళకు మా పెద్దమ్మలకు మా అమ్మలకు నేను గుర్తు చేయదలుచుకున్నా కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ అంటే సోనియమ్మ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రియాంక గాంధీ మరి అలా కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నదే మహిళా శక్తి మన నాయకురాలు ఒక మహిళా నాయకత్వంలో మేము పని చేస్తున్నాము అంటే మేం గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నాం మా నాయకురాలు సోనియా గాంధీ అని అందుకే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఏ ఆడబిడ్డను పట్టించుకోలే ఏ ఆడబిడ్డను కలవలే ఈ ఆనాటి ముఖ్యమంత్రి ఆడబిడ్డలు ఎట్లున్నారని అడగలే మహాలక్ష్మి గ్రూపుల పరిస్థితి చూడలే మీకు పావుల వడ్డీ ఇయ్యలేదు సున్నాకు వడ్డీ గురించి మాట్లాడలేదు మీ సంఘాలను దివాలా దీపించి మీ ఉసురు కలిగింది కాబట్టే ఇవాళ ఉద్యోగం ఊడిపోయి ఫామ్ హౌస్లో వండుకున్నాడు వెనుకటి మన పెద్దలు చెప్పిండ్రు ఆడబిడ్డ కన్నీరు పెట్టద్దు ఏ ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టదు ఆ కన్నీళ్లు ఊరికే పోవు తప్పకుండా బలి తీసుకుంటాయని అందుకే తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు పది సంవత్సరాలు కష్టాలలో కన్నీళ్లలో కేసీఆర్ కనికరం లేక సంఘాలను దివాలా దీపిస్తే ఆడబిడ్డలందరూ కంకణం కట్టుకొని కేసీఆర్ ను బండకేసి కొట్టినరు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు అందుకే ఇవాళ ఈ వేదిక మీద ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ అధికారంలో ఉంది అని అంటే మీ సోదరుడుగా మీ అన్నగా మీ తమ్ముడుగా మీ రేవంతన్నగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన అంటే ఈ ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండబట్టే మీరు నమ్మి విశ్వాసంతో ఓటేసిండ్రు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అందుకే ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని డిసెంబర్ ఏడు నాడు ఎల్పి స్టేడియంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్ తొమ్మిది నాడు నలభై ఎనిమిది గంటలు తిరగకుందే మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో మా ప్రభుత్వం ఏర్పడ్డది వాళ్లకు మేలు చెయ్యాలని ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఈ తొంభై రెండు రోజుల్లో ఇరవై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసి అది భద్రాచలం రామ్లవారి గుడి కావచ్చు సమ్మక్క సార్లమ్మ దైవ దర్శనం కావచ్చు యాదగిరిగుట్ట లక్ష్మి నరసింహస్వామి కావచ్చు అలంపూర్లో జోగులాంబ దర్శనం కావచ్చు అదే కాదు ఇంటి ఆయన అప్పుడో ఇప్పుడో కూపన్ చేస్తే చెప్పా పెట్టకుండా అమ్మగారి ఇంటికి వనిక కావచ్చు ఈ ఆర్టీసీ బస్సులో మా అక్కలు మా చెల్లెండు ప్రయాణం చేశారు ఇవాళ మా ఆడబిడ్డలు మా అక్కలు మా చెల్లెళ్ళు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే కేసీఆర్ అల్లుడు హరీష్ రావు ఆయన కొడుకు కేటీఆర్ కవిత కలిసి ఆటో డ్రైవర్లతో ధర్నా చేపిస్తారు కిరాయిచ్చి ఇచ్చి ఏమన్నాయంటే ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులు బంద్ చేయండి అని నేను అడగదలుచుకున్నా మా ఆడబిడ్డల్ని మీకు ఇచ్చే ఆర్టీసీ ఉచిత ప్రయాణం కేసీఆర్ బంద్ చేయాలంటుండ్రు నన్ను ఏం చేయమంటారని చెప్పి నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా నేనైతే ఎవడొచ్చినా సరే ఆడబిడ్డలకు అడ్డం పడితే ఆర్టీసీ బస్సు మీద ఎక్కిచ్చినా సరే ఆడబిడ్డలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మీ అందుబాటులకు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా ఇదే కాదు రూపాయి రూపాయి కూడబెట్టి ఇంటి పని పాసి పని చేసి తట్ట పని పని మట్టి పని ముంబై దుబాయ్ వలసపోయిన ఆడబిడ్డలు రూపాయి రూపాయి కూడబెడితే ఇంటానికి ఏదన్నా జబ్బొచ్చినా పిల్లలకు బాలేకపోయినా బిడ్డ ఇంటికి ప్రసవానికి వచ్చిన లక్షల రూపాయలు దావకాన ఖర్చుతున్నాయి ఆనాడు పేదవాళ్ళ ఆరోగ్యం కోసం కార్పొరేట్ వైద్యాన్ని అందించాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆనాడు రెండు లక్షల రూపాయల ఉచిత వైద్యాన్ని ఆడబిడ్డలకు ఆ రోజు అందించాడు కానీ ఘనత వహించిన చంద్రశేఖర్